పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విస్తృత ప్రచారం. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, పిఠాపురం చరిత్ర పుటల్లో లెక్కించే విధంగా అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తా. వారాహి విజయభేరి సభలో Pawan Kalyan comments. Y C P party గుండాల party భయపెడతారు. పిఠాపురంలో ఆసుపత్రులు లేవు, ఎటు వెళ్లినా ఇబ్బందిగా ఉంది. అవన్నీ నిర్మించే బాధ్యత నాది. ఉప్పాడ బీచ్ని అద్భుతంగా తీర్చిదిద్దుతా. దేశం మొత్తం మీద ఉప్పాడ బీచ్ వైపు చూసేలా చేస్తాం. కుటుంబానికి వైసీపీ వాళ్ళు లక్ష రూపాయలు ఇచ్చినా ఐదు వేలు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం జనసేన గాజు గ్లాస్కే. కాకినాడ పరిధిలో ఏ సమస్యలున్నా నరేంద్ర మోదీ గారితో ఆయన సాన్నిహిత్యాన్ని వాడుకొని పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి స్థానికరం బ్రిడ్జిల వరకు అన్నీ బాగు చేస్తా. పిఠాపురం మున్సిపాలిటీ అభివృద్ధి కావాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బ్రిడ్జిలు నిర్మించాలి. ఆంధ్రప్రదేశ్ దిశగా దిశ దశను మార్చే పిఠాపురం ఎన్నికల సమయం ఇది. సారా ఫ్యాక్టరీ సారా ప్యాకెట్కో బిర్యానీకో అమ్ముడుపోయే పార్టీ కాదు మనది. దేశంలోనే పార్టీని ప్రారంభించి దశాబ్దంగా ఎన్నికలు లేకుండా ప్రజల మన్ననలు పొంది డబ్బులు లేకుండా రాజకీయ చట్టసభలో స్థానం లేకపోయినా మీ గుండెల్లో పెట్టుకున్నారు. కాబట్టి ఐదు కోట్ల మంది ఆంధ్రులకు ధన్యవాదాలు. దశాబ్ద కాలం ఎవరూ కూడా పార్టీని నడపలేకపోయారు. ఇది నా గొప్పతనం కాదు, మీ గొప్పతనం. గ్రామం సగ్రామం కావటానికి సమయం పట్టదు. ఈరోజు సీఎం జగన్ భయపడుతున్నాడు. భారతదేశం వస్తే ఎంత ఇబ్బంది పడతారా, ఎంత బాధపడాలా అని నా భార్యకు తెలియదు.
తెలుగు జాతి వైసీపీ గూండాలకి తల వంచదు, తల వంచిస్తాం, మెడలు వంచిస్తాం, మట్టిలో పాతేస్తాం. జై టీడీపీ, జై బీజేపీ, జై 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 జనసేన, జై హింద్, జై హింద్, జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నన్ను నమ్ముతారా? నేను మీకోసం నిలబడతానని నమ్ముతారా? ప్రాణాలు తెగించి మీకోసం సమస్యల మీద పోరాటం చేస్తానని నమ్ముతారా? నేను మీకోసం మాటిస్తున్నాను. అభివృద్ధి అంటే పిఠాపురంలా ఉండాలని డంకా బజాయించి దేశమంతా మారుమోగేలా, పార్లమెంట్ అంటే కాకినాడ పార్లమెంట్ లాగా ఆ అభివృద్ధి అంటే ఉన్నారు. వైసీపీ మద్దతుదారులు చెప్తున్నా, మీ ఆస్తులు జాగ్రత్త. పాతిక వేల కోట్లు తాకట్టు పెట్టేసినాడు, పాసుపట్ట పాసు పుస్తకం మీద బొమ్మ వేసుకున్నాడు, సరిహద్దు రాళ్ళ మీద బొమ్మ వేసుకున్నాడు, మీ ఆస్తుల్ని అమ్మేస్తాడు. మీరు వైసీపీ కనుక ఓటేస్తే మత్స్యకార సోదరులు కూడా చెప్తున్నా, మీ ఆస్తులు గాల్లో పెట్టిన దీపమే.
అందుకని మీ ఆస్తుల్ని పరిరక్షించుకోవాలి అంటే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమికి మీరు ఎక్కడ నిలబడ్డారో అక్కడ అందరికీ ఓటేయండి. పిఠాపురం నియోజకవర్గానికి నేను నిలబడ్డాను. గాజు గ్లాసు గుర్తు మీద వర్మ గారి మద్దతుతోటి, కృష్ణరాజు గారి సహకారంతో అందరికీ నేను ముందుండి వెళ్తున్నాను. జనసేన నాయకులు నిస్వార్థంగా పార్టీని నిర్మాణం చేశారు. వారందరికీ పేరు పేరున, జనసేన నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వర్మ గారు అబ్బాయి గిరీష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పార్లమెంట్ అభ్యర్థిగా పాతిక వేల మందికి పాతిక వేల మందికి ఉపాధి కల్పించిన వాడు. నెంబర్ నైన్ దశ మనకు శక్తిపీఠం ఉంది, మనకి దేవీ నవరాత్రులు గుర్తుపెట్టుకోండి. నెంబర్ నైన్ దేవీ నవరాత్రులు పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, గాజు గ్లాస్ గుర్తు. పోలీస్ వ్యవస్థకి కానిస్టేబుల్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, అధికారుల దాకా టీఏలు, డిఏలు, సరెండర్ లీవ్స్ డబ్బులు ఇవ్వలేక మనిషి గొడవ పెట్టుకోవాలని కోరుకుంటాడు, హక్కులు కావాలని కోరుకుంటాడు. నా కండం, నా రక్తం మరిగించి కష్టపడి ఈ దేశానికి ఇస్తే నన్ను ఎవరు గుర్తించలేరు. సంగ్రామం కావడానికి ఎక్కువ టైం పట్టదు. మన పిఠాపురంలోనే అడ్డగోలుగా మట్టిని తవ్వేశారు, చెరువుల్ని లోయలు చేశారు, గ్రావెల్ని తవ్వేశారు, ఉపాధి అవకాశాలు ఇవ్వాల, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల. మన కాకినాడ ఎస్ఈజెడ్ దాదాపు ఎనిమిది వేల ఎకరాలు మన కాకినాడలోనే ఉంది. ఇంకా ఆ రైతులకి పరిహారం ఇవ్వాల. ఉద్యోగం ప్రామిస్ చేశారు, ప్రతి ఇంటికి ఉద్యోగం అని చెప్పి, అది ఉద్యోగాలు ఇవ్వాల. నేను మాటిస్తున్నా, కాకినాడ ఎస్ఈజెడ్లో ఇక్కడ కాకి మన పిఠాపురం యువతకి, కాకినాడ యువతకి చెందాల్సిన ఉపాధి అవకాశాలు ప్రభుత్వం రాగానే ఈరోజు మనం ఎదుర్కొంది. ఈరోజు జగన్ భయపడుతున్నాడు. ఈరోజు జగన్ ఎలా చేశాడు? జగన్ ఈ రోజున ఒకరిని బతకనిచ్చాడా? ఒకరిని బతకనిచ్చాడా? ఇన్ని ఐదు సంవత్సరాలు ఎంతమందిని భయపెట్టాడు? వీధుల్లోకి రావడానికి భయం, రోడ్ల మీదకి రావడానికి భయం, నా హక్కులు ఉల్లంఘించబడ్డాయి అని అడగాలంటే భయం. ఈ భయాన్ని ఎవరు తీశాం? ఈ భయాన్ని ఎవరు తీశారు? జనసేన, జన సైనికులు, వీర మహిళలు రోడ్ల మీదకి వచ్చారు. పంచాయతీ ఎన్నికల్లో గెలుస్తామా ఓడుతామా లేదు, రస్తా ముందుకెళ్తుందా లేదా, నిలబడతామా లేదా, అది జనసేన నిలబెట్టింది. దమ్ముంది జన సైనికులు కాదు.